నా పేరు శీలం శ్రీనివాసరావు అండి. One nought seven assembly constituency S N Padu సంబంధించి ఎన్నికల డి డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్నాను. ఇది ఎన్నికల విభాగం సంబంధించి ఈవీఎం డెమాన్స్ట్రేషను, ఒక పోలింగ్ బూత్లో ఎన్నికల voting ఎలా చేయాలనే విధానం గురించి చెప్తున్నాను. అది ఫస్ట్ మనకి ఇది కంట్రోల్ యూనిట్ అండి. ఒక వ్యక్తి పోలింగ్ బూత్లోకి వచ్చిన తర్వాత అతను స్లిప్పు ఇన్ఎడిబుల్ తీసుకున్న తర్వాత ఫస్ట్ మన ఇది పీఓ దగ్గర ఉంటుందండి. ఇది కంట్రోల్ యూనిట్. ఈ కంట్రోల్ యూనిట్లో మనకి ఆను, బిజీ, బ్యాలెట్, టోటల్ అనేది ఉంటుంది. మనం టోటల్గా సిఆర్సి చేసేది ఇక్కడే. సో మనం ఫస్ట్ ఒక వ్యక్తి voting చేయటానికి వచ్చినప్పుడు ఫస్ట్ పీఓ గారు మనకి బ్యాలెట్ ఇస్తారండి. బ్యాలెట్ ఇవ్వగానే ఇక్కడ బిజీ అనే రెడ్ లైట్ వచ్చి తర్వాత బ్యాలెట్ యూనిట్లో రెడీ అనేది గ్రీన్ బటన్ ఉంటుంది. ఈ గ్రీన్ బటన్ గ్రీన్ బటన్ ఈ బ్యాలెట్ యూనిట్, ఈ వీవీప్యాట్ అండి దీన్ని. ఇవి రెండు మనకి క్లోజ్డ్గా ఉంటాయి. ఓటు వేసే వ్యక్తి దగ్గరికి వెళ్తాయి. ఈ బిజీ అండ్ రెడీ అని రాగానే ఒక పోల్ voting చేసే వ్యక్తి తనకు నచ్చిన గుర్తులు చూసుకొని ఒక ఇలా, ఇది మోడల్కి చెప్తున్నానండి, ఇలా ప్రెస్ చేస్తాడు సార్. ఇలా ప్రెస్ చేయగానే అతను ఓటు వేసినట్టు. అలా అతను ప్రెస్ చేసింది కరెక్టా సింబల్ అనేది ఇక్కడ వీవీప్యాట్లో వస్తుంది. అతను అదే సింబల్కి పడిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్న తర్వాత అది లైటింగ్ క్లోజ్ అవుతుంది. సో దీంతో ఒక వ్యక్తి voting చేసినట్టు కంప్లీట్ అవుతుంది. ఆ వ్యక్తి అయిన తర్వాత మళ్ళా తదుపరి వ్యక్తికి అలా ఎలవింగ్ ఉంటుంది.